Hello everyone, welcome back to our channel R J Homely Life. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటి అంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే వచ్చింటారు కదా. ఈ వీడియో నాకు చాలా అంటే చాలా చాలా స్పెషల్ అనమాట. నా లైఫ్లో మర్చిపోలేని ఒక రోజు. సో నాకు కూడా గుర్తుగా ఒక మెమరీ లాగా ఉండాలని చెప్పేసి ఈ వీడియోని నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నాకు కూడా లైఫ్లో ఒక మెమరీ లాగా ఉండాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో సో మ్యాటర్ ఏంటి అంటే, నేను నిన్న pregnancy టెస్ట్ అయితే చేసుకున్నాను అనమాట. సో అది పాజిటివ్ వచ్చింది. నేను మళ్ళీ సెకండ్ టైం ప్రెగ్నెంట్ అనమాట. సో యాక్చువల్గా మ్యాటర్ ఏంటి అంటే, ఇవాళ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ట్వెల్త్ అనమాట. నేను pregnancy టెస్ట్ చేసుకుంది ఫిబ్రవరి లెవెన్త్, అంటే నిన్న టెస్ట్ చేసుకున్నాను అనమాట. నాకు పీరియడ్ డేట్ వచ్చేసి టైం వచ్చేసి టెన్త్ రావాలన్నమాట. లాస్ట్ మంత్ జనవరి టెన్త్ వచ్చింది. సో ఇప్పుడు ఫిబ్రవరి టెన్త్ డేట్ అయితే రావాలి. నాకు every month two days late అవుతుంది అనమాట. సో ఈ మంత్ ఫిబ్రవరి ట్వెల్త్ అంటే ఇవాళ వస్తుందిలే అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ నాకెందుకు టెస్ట్ చేసుకోవాలనిపించింది అనమాట. అది కూడా ఎందుకు చేసుకోవాలనిపించింది ఏంటి అంటే, నేను ఇంటికి వెళ్దాం అనుకున్నాను అనమాట. ఎందుకంటే మా అత్త వాళ్ళ ఊరు తిరునాళ్ళు అయితే ఉందన్నమాట. లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం చేస్తారు. సో ఫిబ్రవరి ఎయిటీన్త్ నైన్టీన్త్ జరుగుతుంది. సో ఇంకా ఒక వారం ముందు ఇంటికి వెళ్దాం అనుకున్నాను, అమ్మ వాళ్ళ ఇంటికి. అందుకని ఇంకా మా బ్రదర్ని కూడా పిలిచాను అనమాట, తీసుకెళ్తాడని చెప్పేసి. మా హస్బెండ్కి ఇంకా లీవ్స్ అవి దొరకవు కదా. సో వన్ వీక్ ముందు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి తర్వాత ఎయిటీన్త్న అక్కడికి వెళ్ళొచ్చులే అని చెప్పేసి అనుకున్నాను నేను. సో అందుకని పిలిచాను అనమాట. మా బ్రదర్ కూడా వచ్చాడు. సో టూ డేస్ ముందు వచ్చారనమాట. నే మేము లెవెన్త్న వెళ్ళాలి అనుకున్నాము. అయితే నాకేంటంటే ఒక టూ డేస్ నుంచి బాగా కొంచెం కొంచెం పని చేసినా కానీ ఎక్కువసేపు నిలబడ్డా కానీ బాగా నీరసం వస్తుందన్నమాట. అలాగే నాకు ఒక రెండు మూడు స్టెప్స్ ఎక్కినా కానీ బాగా నీరసం వచ్చేసేది. అంటే పీరియడ్ వచ్చే ముందు కూడా నాకు కొన్ని ఇలాగే సిమ్టమ్స్ కనిపించేవి అనమాట. బట్ ఈసారి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. ఏంటంటే బాగా నీరసం రావటం, అలాగే ఏంటి సో నేను ఇంకా లెవెన్త్న ఎర్లీ మార్నింగ్ లేచాను. బిఫోర్ డే ముందు రోజు నైట్ అయితే ఇంకా నేను బ్యాగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేశాను. బాబు బట్టలు కానీ నా బట్టలు కానీ అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకా మార్నింగ్ ఎలాగో టెస్ట్ చేసుకుంటాం కదా, ఏదో అర్థమైపోతుంది పీరియడ్ వస్తుందా లేకపోతే pregnancy సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తున్నాయా, ఏమైనా కన్ఫర్మ్ అవుతుందా అని చెప్పేసి అనుకున్నాను నేనైతే. సో ఇంకా ఆ రోజు మార్నింగ్ ఫోర్కి లేచాను అనమాట. సో ఒకవేళ పీరియడ్ వస్తే ఆగి ఒక టూ డేస్ ఆగి నెక్స్ట్ డే వెళ్ళొచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. ఒకవేళ కన్ఫర్మ్ అయితే కనుక మళ్ళీ ఇంకా జర్నీ అయితే క్యాన్సిల్ అయిపోతుంది. వీడు చూడండి ఎలా చూస్తున్నాడు నేనేం మాట్లాడుతున్నాను ఏంటని. సో అలాగా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచాను, రెడీ అవుదామని లేచాను. ఇంకా ఎలాగో టెస్ట్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా ఎర్లీగానే లేచాను అనమాట ఫోర్కి. ఆ రోజు మార్నింగ్ ఫోర్కి లేచేసి వెంటనే టెస్ట్ చేసుకున్నాను వెళ్ళేసి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, ఎందుకంటే నాకు మిస్ అయింది వన్ డేనే కదా పీరియడ్ మిస్ అయింది. టెన్త్ రావాలి, రాలేదు. సో నేను లెవెన్త్ మార్నింగ్ టెస్ట్ చేశాను. టెస్ట్ చేయగానే చూసి నేనైతే అస్సలు హండ్రెడ్ పర్సెంట్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, ఇంత త్వరగా రిజల్ట్ చూపిస్తుంది అనేది అనుకోలేదు. ఒక్కరోజుకే రాదులే రిజల్ట్ అయితే అనుకున్నాను. అలాగే pregnancy కన్ఫర్మ్ అవుతుందని కూడా నేనైతే అనుకోలేదన్నమాట. ఎందుకంటే అప్పటికి మేము ప్లాన్ చేసేసి ఒక టూ మంత్స్ అవుతుందన్నమాట. మేమైతే ఇద్దరం మ్యూచువల్గా నేను మా హస్బెండ్ అనుకున్నాం అనమాట, టూ మంత్స్ బిఫోరే ఇలాగా ప్లాన్ చేసుకుందామని సెకండ్ బేబీ గురించి. ఎందుకంటే బాబు అంటే మేము బాబు పుట్టినప్పుడు అనుకున్నాం అనమాట, ఇద్దరికి ఒక టూ ఇయర్స్ గ్యాప్ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉన్నా కానీ ఇద్దరిని ఇద్దరు టూ ఇయర్స్ని మ్యా మనం మేనేజ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది కదా. సో అలా అయితే అనుకున్నాం అనమాట, ఇద్దరికి టూ ఇయర్స్ గ్యాప్ ఉంటే చాలు అని చెప్పేసి. సో అలాగా టూ మంత్సే కదా ప్లాన్ చేసుకుంది, అప్పుడే అలా కన్ఫర్మ్ అవుతుందిలే. అది కాక నాకు థైరాయిడ్ అది ఉందన్నమాట, నేను హండ్రెడ్ ఎంజీ వాడుతున్నాను చెప్పాలంటే. సో ఇంత హెల్త్ ఇష్యూ పెట్టుకొని ఎలా కన్ఫర్మ్ అవుతుందిలే అని నేను కూడా అనుకున్నాను. సో సో నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. టూ లైన్స్ వచ్చాయి, అసలు షాక్లో ఉండిపోయా. వెంటనే వెళ్ళి అప్పటికి మా హస్బెండ్ లేచారనమాట. సో తను కూడా వస్తానని రెడీ అయ్యారనమాట. ఎందుకంటే ట్రైన్లో బాబు ఇబ్బంది పడతాడని చెప్పేసి తను కూడా ట్రైన్లో అక్కడ వరకు డ్రాప్ చేశానని చెప్పేసి లేచారనమాట. సో అలాగా వెంటనే వెళ్ళి మా హస్బెండ్కి చూపించాను. తను కూడా కొంచెం అలాగా జస్ట్ టూ సెకండ్స్ షాక్ అయ్యి తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యి ఫీల్ అయ్యారనమాట. యాక్చువల్గా నేనేంటి అంటే రియాక్షన్ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఆ వీడియో కూడా తీద్దాం అనుకున్నా, బట్ నాకు అంత టైం లేదు. సో జర్నీ పెట్టుకున్నాను చెప్పా కదా, అంత టైం లేక ఇంకా వెంటనే నాకు ఎలాగో పాజిటివ్ వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అందుకే వీడియో కూడా రికార్డ్ చేయలేదన్నమాట. సో అలా జరిగింది. సో మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అలాగా ఇంకా ఆ రోజు మార్నింగ్ ఇంకా మా బ్రదర్కి కూడా చెప్పేసాము ఇలాగా కన్ఫర్మ్ అయిందని చెప్పి. ఇంకా జర్నీ అయితే క్యాన్సిల్ అయిపోయింది ఆ రోజు. సో ఇంకా అప్పుడు అమ్మ ఫోన్ చేసిందనమాట. చేస్తే ఇంకా రావట్లేదని చెప్తే ఏంటి ఏమైంది అని చెప్పి అడిగిందనమాట. సో ఇంకా మేమైతే టెస్ట్ చేయించుకొని ఒకసారి కన్ఫర్మ్ అయిన తర్వాత చెప్దామని అనుకున్నాం అందరికీ. బట్ ఇంకా పేరెంట్స్కి అయితే చెప్పాలి కదా, సో ఇంకా అమ్మకైతే చెప్పాము ఎందుకు రావట్లేదు ఏంటి అంటే. సో ఇలాగా దిలీప్కి చెల్లి పుడుతుందని చెప్పేసరికి మా అమ్మ ఏం చెప్పింది, ఫస్ట్ నమ్మలేదనమాట. ఆ తర్వాత ఇలాగా టెస్ట్ చేసుకున్నా కన్ఫర్మ్ అయిందని చెప్తే అప్పుడు నమ్మిందనమాట. సో అది సో ఇంకా అలాగా చిన్నగా ఇవాళ నిన్న చెప్పాము. సో నిన్ననే కదా కన్ఫర్మ్ అయింది, ఇంకా నిన్ననే చెప్పేసాము పేరెంట్స్కి అయితే. ఇవాళ అత్తయ్య అలాగే మావయ్య వాళ్ళకి కూడా చెప్పేసాము. సో అదనమాట. అసలు టెస్ట్ చేసి హార్ట్ బీట్ అది ఫామ్ అవ్వాలి కదా బేబీకి, సో అప్పుడు చెప్తే హండ్రెడ్ పర్సెంట్ మనకి కూడా కన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కదా. సో అలాగా అప్పుడు చెప్దాం అనుకున్నాం, బట్ ఇంకా పేరెంట్స్కి అయితే చెప్పాలి కదా, సో అలాగా చెప్పేసామన్నమాట. అందరు కూడా హ్యాపీ. సో అలాగే ఇంకా అందరు కూడా హ్యాపీ అనమాట. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత త్వరగా మళ్ళీ కన్ఫర్మ్ అవుతుందని చెప్పి. మేము నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకా మా దిలీప్ అయితే బ్రదర్ అయిపోతున్నాడు. వీడే చాలా చిన్నగా ఉన్నాడు. వీడు హాస్పిటల్లో ఉన్న రోజులు కూడా ఇప్పటికీ నిన్న మొన్న జరిగినట్టే గుర్తొస్తూ ఉంటాయన్నమాట. ఇంకా మాటలు కూడా సరిగా రావట్లే వాడికి. అప్పుడు మళ్ళీ వాడు బ్రదర్ అయిపోయాడు అనమాట, బ్రదర్ అవ్వబోతున్నాడు. సో అది సో అదనమాట. ఇంకా టూ ఇయర్స్కి అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడు బాబుకి అయితే ట్వంటీ వన్ మంత్స్ అనమాట. నెక్స్ట్ మేకి సెకండ్ బర్త్డే అనమాట. సో టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి త్రీ వస్తుంది. సో అలాగా ఇంకా ఈ బేబీకి ఆ బేబీకి two and half years gap అయితే ఉంటుందన్నమాట. ఈ వన్ మంత్ ఉంటే బాబు బాబుకి ప్లే స్కూల్లో జాయిన్ చేయించి నేను వాడికి అలవాటు అయిన తర్వాత నేను ఏదో ఒకటి జాబ్ అయితే చేద్దామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో ఇలాగా ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి అనేది నాకైతే ఐడియా అయితే లేదు. సో జస్ట్ ఇంక అలా ఫ్లోలో వెళ్ళిపోవడమే ఇప్పుడు నేను చేసే పని అయితే. ఇంకా నాకంటూ ఇప్పుడైతే ప్లాన్స్ అయితే లేవు. కన్ఫర్మ్ కన్ఫర్మ్ అవ్వకపోయి ఉంటే నేను ఇంకా ఏదో ఒకటి జాబ్ అయితే చేద్దామని అయితే అనుకున్నా, లేకపోతే స్టడీస్ అన్నా కంటిన్యూ చేద్దామని అయితే అనుకున్నాను. సో ఇంకా ఇలా జరిగేసరికి ఇంకా ఇంకా నెక్స్ట్ ప్లాన్స్ అయితే ఏమీ లేవన్నమాట. చూడాలి ఇంకా నెక్స్ట్ బేబీ డెలివరీ అయిపోయిన తర్వాత ఇద్దరితోటి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది దాన్ని బట్టి నేనైతే ఇంకా రిమైనింగ్ నా ఓపికను బట్టి ప్లాన్స్ అయితే చేసుకుంటాను అనమాట. సో అది ఇంకా మా సో ఇంకా నేను కొద్దిగా ఇందులో కొంచెం ఫీల్ అయ్యే మ్యాటర్ ఏంటి అంటే రెండు విషయాలు అయితే ఉన్నాయన్నమాట. ఏంటి అంటే ఇప్పుడు వీడికి మా బాబుకి ట్వంటీ వన్ మంత్స్ కదా, ఇంకా నేనైతే ఫీడింగ్ అయితే స్టాప్ చేయలేదన్నమాట. నా దగ్గరే నైట్ టైం ఫీడింగ్ అయితే తీసుకుంటాడు. నేనైతే ఇంకా పాలు మాన్పించలేదు. సో ఇప్పుడు మాన్పించాల్సిన టైం వచ్చిందని చెప్పేసి నాకైతే చాలా బాధగా ఉంది. వాడైతే ఒకటి రెండు రోజులు తాగకుండా ఉండాలన్నా కూడా ఉంటాడనమాట. ఎందుకంటే నాకు లాస్ట్ టైం ఒకసారి ఫీవర్ వచ్చినప్పుడు ఉన్నాడనమాట, త్రీ డేస్ తాగకుండా అసలు ఏడలేదు. సో అలాగా ఉండాలనుకుంటే ఉంటాడు. సో ఇదొకటి నాకైతే కొంచెం బాధగా ఉందన్నమాట. సో వాడికి ఫీడింగ్ స్టాప్ చేయాల్సిన టైం అయితే వచ్చింది. సో సెకండ్ బర్త్డే అయిపోయాక స్టాప్ చేద్దామని నేనే అనుకున్నాను. సో ఇంకా కన్ఫర్మ్ అయింది కదా, ఇంకా ఫీడింగ్ కూడా ఖచ్చితంగా స్టాప్ చేయాలి, ఎందుకంటే నెక్స్ట్ బేబీకి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి. సో ఇంకా ఇప్పటి నుంచి కొంచెం కొంచెంగా ట్రై చేస్తూ ఉంటాను వాటితోటి మాన్పించడానికి. ఇంకా నెక్స్ట్ ఇంకా రెండోది బాగా ఫీల్ అయ్యే విషయం ఏంటి అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ అనమాట. ఇప్పటికి ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ మాకైతే అది పెద్ద ప్రాబ్లం అని అయితే అనిపించట్లేదు అనమాట. బట్ కొంచెం ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, ఇద్దరితోటి ఎలా మేనేజ్ చేస్తాము ఏంటి అనేది. ఇప్పుడిప్పుడే కొంచెం అలాగా కోలుకుంటున్నాం అనేసరికి మళ్ళీ కన్ఫర్మ్ అయింది, మళ్ళీ ఇంకో అన్ని ఖర్చులు అయితే పెరుగుతూ ఉంటాయి, మళ్ళీ రెస్పాన్సిబిలిటీస్ అయితే మళ్ళీ డబుల్ అవుతున్నాయి ఇప్పటికి ఇంకా. అలాగా ఇదొకటి నేను కొంచెం ఫీల్ అయ్యే విషయం అనమాట. నేనే కాదు ఇద్దరం కూడా ఫీల్ అవుతూనే ఉన్నాం కొంచెం. సో ఇప్పుడు ఏంటి అంటే నేనైతే ఏమీ జాబ్ అయితే చేయట్లేదు. సో ఇప్పుడు ఏంటి అంటే నేనైతే జాబ్ అయితే చేయట్లేదు, నా నుంచి ఇన్కమ్ అయితే ఏమీ లేదనమాట. మా హస్బెండ్ ఓన్లీ తను ఒక్కరే జాబ్ చేస్తున్నారు, తన ఇన్కమ్ మీదనే ఇప్పుడు లైఫ్ అయితే రన్ అవుతూ ఉంది. సో మళ్ళీ ఇంకొకళ్ళు అంటే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి, ఫైనాన్షియల్గా చాలా ఖర్చులు ఉంటాయి. సో ఇది దీని గురించి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఈ వీడియోని అయితే after three months N T scan కానీ అవన్నీ కూడా ఈలోగా అంటే కన్ఫర్మేషన్ స్కాన్ కానీ ఎన్టీ స్కాన్ కానీ ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత నేను ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తాను. అప్పటికి త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యి ఉండొచ్చేమో. సో నేను అప్పుడే పోస్ట్ చేశాను అనమాట ఈ వీడియోని అయితే. సో ఇవాళ అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు పోస్ట్ చేసి మీరు చూసేటానికి నాకు ఆల్రెడీ త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను. సో నేనైతే ఇలా టెస్ట్ చేసుకున్నాను అనమాట. ఇది సెకండ్ లైన్ కూడా డార్క్గానే వచ్చింది, బట్ కొంచెం లైట్గా ఉందన్నమాట. సో నాకు ఫస్ట్ pregnancy టెస్ట్లో కూడా వన్ వీక్కి చెక్ చేసుకున్నాను అనమాట నేను. అప్పుడు అప్పుడు దీని మీద కొంచెం డార్క్ వచ్చింది. ఇదేంటంటే నేను పీరియడ్ మిస్ అయినా వన్ డేకి చేసుకున్న టెస్ట్ అనమాట. ఇది డార్క్గా వచ్చింది బాగా. సో చూసి తీసుకుంది ప్రేగా న్యూస్ కిట్ అనమాట. సో వీడు తీసుకున్నాడు, ఏంటా అని చెక్ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడే చూడటం వాడు. సో ఫస్ట్ టైం చెక్ చేసుకుంది కూడా ఇప్పటికీ దాచిపెట్టాను అనమాట, వీడి టైంలో చెక్ చేసుకున్న కిట్ అయితే. సో ఇది కూడా దాచిపెడతాను, అది కూడా ఉంది, ఎప్పుడైనా కనిపించినప్పుడు చూపిస్తాను అనమాట మీకు కూడా. సో ఇవన్నీ కూడా pregnancy స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్నీ కూడా మనకి మెమరీసే కదా. సో నేను ప్రతిదీ దాచిపెట్టుకుంటాను. వీడు pregnancy కన్ఫర్మ్ అయిన కిట్ దగ్గర నుంచి వాడు యూజ్ చేసిన బట్టలు కానీ షూస్ కానీ అన్నీ కూడా ఇప్పటి వరకు నేను దాచిపెట్టే ఉంచాను అనమాట. అన్నీ చాలా బ్యాగ్స్కి అయితే ఉన్నాయి వాడి డ్రెస్సులు కానీ. ఈసారి బేబీ బాయ్ మళ్ళీ పుడితే కనుక వాడి డ్రెస్సులన్నీ కూడా వాడికి సెట్ అయిపోతాయి అనమాట. సో అందుకని వాడి అన్నీ దాచిపెట్టేసాం ముందు జాగ్రత్తగా. సో అది పాప పుడితే మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట మా హౌస్ అంతా కూడా, డ్రెస్సెస్ తోటి, గౌన్స్ తోటి, కలర్స్ కలర్స్ డ్రెస్సెస్ తోటి. సో నాకు కూడా అనిపిస్తూనే ఉంటుంది అమ్మాయి అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి, మంచి మంచి డ్రెస్సెస్ కానీ అన్నీ కుట్టించవచ్చు, తీసుకోవచ్చు అని చెప్పేసి. ఎప్పుడైనా వీడికి డ్రెస్సెస్ కానీ ఏమైనా తీసుకుందామని వెళ్తే ఇక్కడ చిన్న చిన్న పాపల డ్రెస్సెస్ అయితే ఉంటాయన్నమాట. చాలా చాలా ముద్దు ముద్దుగా ఉంటాయి. ఎవరికైనా అనిపిస్తుంది కదా ఇంట్లో ఒక అమ్మాయి ఆడపిల్ల ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి. సో అదనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే నాకు కొంచెం కొద్దిగా అదో రకంగా ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అదేంటి అంటే వీడు జస్ట్ ట్వంటీ వన్ మంత్స్ అనమాట. సెకండ్ బర్త్డే కూడా కంప్లీట్ అవ్వలేదు. వీటితోటి చాలా తక్కువ టైం స్పెండ్ చేసా అని అయితే ఒక ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది ఇప్పటికి కూడా. సో ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకా pregnancy కన్ఫర్మ్ అయింది కదా, ఇంకా మళ్ళీ టైం స్పెండ్ చేసే టైం అయితే తగ్గిపోతుందేమో అని చెప్పేసి భయం అయితే వేస్తుంది అనమాట నాకైతే. ఎందుకంటే ఇంకా డెలివరీ అయితే ఇంకా దూరంగా ఉండాలి. సో మ్యాక్సిమం వీటిని అయితే ఇంకా నాతోటే ఉంచుకోవడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో ఇంకా మ్యాక్సిమం అయితే వీటితోటి ఇప్పుడు ఇంకా డెలివరీ అయ్యే వరకు కూడా వీటితోటి టైం అయితే స్పెండ్ చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. సో అదనమాట. ఈవెన్ డెలివరీ అయిపోయిన తర్వాత కూడా ఇద్దరిని ఖచ్చితంగా నేనే మేనేజ్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎందుకంటే అయితే నేను కానీ మా హస్బెండ్ కానీ వీడిని దూరంగా పెట్టి మేమైతే అస్సలు ఉండలేము అనమాట. ఎంత కష్టంగా ఉన్నా ఇద్దరిని మేమే చూసుకుంటాము. సో దానికి ఇద్దరం మెంటల్గా ప్రిపేర్ అయిన తర్వాతే మేమైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో అది మా బాబు కానీ నెక్స్ట్ పుట్టబోయే పాప కానీ బాబు కానీ ఇద్దరు మాతోటే ఉంటారనమాట. సో ఇద్దరిని మేమే చూసుకుంటాము, చూసుకోగలుగుతాము. సో అది సో ఇంకా వాటితోటి టైం స్పెండ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను నేనైతే. నాకు ఇప్పుడైతే పెద్దగా వామిటింగ్స్ కానీ అలాంటివి నీరసం కానీ పెద్దగా ఏం లేవు కాబట్టి వాడిని నేనే చూసుకోగలుగుతున్నాను. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వీక్స్ పెరిగే కొద్దీ ఎలా ఉంటుందో, సిమ్టమ్స్ ఎలా ఉంటాయో చెప్పలేం కదా. సో అది సో అదనమాట. ఇప్పుడైతే ఇద్దరం బాగానే ఆడుకుంటూ ఉన్నాము, బాగానే టైం స్పెండ్ చేస్తున్నాము, బాగానే కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము అనమాట. సో అది నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాము. Bye bye.